హాయ్ అండి, అక్క చేతి వంట అమృతానికి స్వాగతం. నేను ఈరోజు సేమియా ఉప్మా చేయాలనుకుంటున్నానండి. కావాల్సిన పదార్థాలు: సేమియా 2 కప్పులు, ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 5 పచ్చిమిర్చి, క్యాప్సికమ్ 1, ఆనియన్స్ 2, క్యారెట్ 2, తగినంత నూనె, తగినంత ఉప్పు, ఆవాలు, జీలకర్ర. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఆవాలు చిటపటలాడుతున్నాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. ఆనియన్స్ వేసుకున్నామండి. కొంచెం కలుపుదామండి. కొంచెం బాగా వేగాయండి. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. మరి కొద్దిసేపు వేగనిద్దామండి. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు వాటర్ తీసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పడతాయండి. మళ్ళీ హాఫ్. వాటర్ బాగా మరిగిపోయాయండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందామండి.
నాకైతే ఇది సరిపోతుందండి. మళ్ళీ ఒక్కసారి ఇలా కలుపుదాము. ఒక 2 మినిట్స్ అలా ఉంచుకున్న తర్వాత సేమియా వేద్దామండి. వాటర్ బాగా మరిగిపోయాయండి. ఇప్పుడు సేమియా వేసుకుందాము. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉంచుకుందామండి. చూద్దామండి 5 నిమిషాల తర్వాత ఎలా అయిందో. వావ్, చాలా బాగా అయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నాండి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి.
ఇలా రెడీ అయిందండి నేను చేసిన semiya upma. Please please subscribe, like and share చేయండి. Thank you.